హైదరాబాదులో ఉన్న ఇల్లు అమ్ముతున్నారండి. ఇంటి ఓనర్కు డబ్బులు అవసరం ఉండి అమ్ముతున్నారు. సో మనకు కార్నర్లో ఉంటుంది, వెస్ట్ సౌత్ కార్నర్లో ఉంటుంది. వెస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది, సౌత్ సైడ్ 25 ఫీట్ రోడ్ ఉంటుంది. 2 BHK house అండి ఇది. కేవలం 64 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మనకు 5 మినిట్స్ రేడియస్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ కూడా అవైలబుల్లో ఉన్నదండి. ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉన్నది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 12 మినిట్స్లో రీచ్ కావచ్చు. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అన్ని విధాలుగా ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ కొనాలనుకుంటే సో మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.